రేపే ఎంతో శక్తివంతమైనటువంటి జ్యేష్ఠ amavasya లేదా ఏరువాక amavasya. ఈ amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. వారాహిదేవి నవరాత్రుల కంటే ముందు వస్తుంది. ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ యొక్క amavasya రోజున తప్పకుండా ఈ చిన్న Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. పరిహారం చేస్తే, అలానే snanan chese nitilo idi veskoni cheste 7 జన్మల పాపాలు దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులుగా మారుతారు. అంతేకాకుండా ఇక ఈ amavasya రోజున ఈ ఒక్క అంటే snanan chese nitilo idi veskoni చేయటం వల్ల అనేక రకాల దరిద్రాలు, పాపాలు అన్నీ కూడా తొలగిపోయి ఇక సంపద అనేది వస్తుంది. అంతేకాకుండా కుటుంబంలో సంతోషం కూడా నెలకొంటుంది. సమస్త పాపాలు దోషాలు సైతం తొలగిపోయి జీవితంలో నుండి అనేక రకాల కష్టాలు కూడా తొలగిపోయి జీవితం అనేది చాలా అద్భుతంగా ఆనందంగా ఉంటుంది. అంతేకాకుండా మనకు ఏవైనా గ్రహాల దోషాలు ఉన్నా, అంతేకాకుండా అనేక రకాల సమస్యలు ఉన్నా, మన చుట్టూ మనకే తెలియకుండా దుష్టశక్తుల దుష్ప్రభావాల వల్ల లేదా మనపై చెడు ప్రయోగం జరిగి మన ఇంట్లో డబ్బు నిలకడగా లేకపోవటం, అలానే ఎప్పుడూ కూడా ఆరోగ్యం బాలేకపోవటం. ఇక ఈ amavasya నవరాత్రుల కంటే అంటే వారాహిదేవి నవరాత్రుల కంటే ముందు వస్తుంది. కనుక ఈ amavasya రోజున ఖచ్చితంగా మర్చిపోకుండా కూడా ఈ పరిహారం చేయాలి. అంటే ముఖ్యంగా snanan chese nitilo idi veskoni చేయాలి. స్నానం అనేది చాలా పవిత్రమైనటువంటిది. స్నానానికి మన శాస్త్రాల ప్రకారం చూసుకున్నట్లు అయితే చాలా గొప్ప ప్రాధాన్యత ఉంటుంది. snanan chese ఇక ఈ amavasya roju snanan చేయటం వల్ల అనేక రకాల నరఘోష, నరదృష్టి, దృష్టి దోషాలు, ఇలాంటి చెడు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, సమస్యలు ఏవైనా 100% తొలగిపోతాయి. మన చుట్టూ ఉన్నటువంటి ఎలాంటి సమస్యలు అయినా. ఇక స్నానం అనేది చాలా పవిత్రమైనటువంటిది. స్నానం రోజున అంటే ఈ amavasya రోజున స్నానం అంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి వస్తువులు కలుపుకొని స్నానం చేయటం వల్ల, లేదా మనం అంటే స్నానం chese నీటిలో ఇంట్లో ఈ వస్తువులను కలుపుకొని చేయవచ్చు. ఒకవేళ మీకు నదీ స్నానం చేసే అవకాశం ఉంటే గనక ఇంకా ఎంతో మంచి ఫలితం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. నదీ స్నానం చేయటం వల్ల ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. గోచార ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. మన చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయి మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. మనకు ఘోరమైనటువంటి దృష్టి దోషాలు కావచ్చు, దుష్టశక్తుల ప్రభావం కావచ్చు, తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. మనం amavasya రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి చాలా మంచి ప్రాధాన్యత అనేది. అలానే amavasya రోజున మనం చేసేటటువంటి పూజలకి సాధారణ రోజుల్లో చేసేటటువంటి పూజల కన్నా ఎక్కువ మంచి ఫలితాలు వస్తాయి. ముందుగా amavasya రోజున మనం కొన్ని నియమాలను పాటించి స్నానం chese నీటిలో ఇది ఒక్కటి కలుపుకొని స్నానం చేస్తే గనక ఖచ్చితంగా సమస్యలు పూర్తిగా తొలగిపోయి మనకి అదృష్టం అనేది కలిసి వస్తుంది. మన చుట్టూ ఉండే అనేక రకాల దోషాల నుండి కూడా మనం విముక్తిని పొందుతాము. కనుక మనకు అదృష్టం కలిసి వచ్చి డబ్బు అనేది దోసుకు వచ్చి ధనవంతులుగా మనం మారాలి అనుకుంటే మర్చిపోకుండా ఈ యొక్క శక్తివంతమైనటువంటి amavasya రోజున ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. అందులో ముఖ్యంగా ఉప్పుతో పరిహారం చేయాలి. ఉప్పు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఉప్పుతో చేసేటటువంటి ఈ పరిహారం అనేది ఖచ్చితంగా సమస్యలను తొలగిస్తుంది. ఉప్పుని తీసుకుని వచ్చి ఒక మట్టి పాత్రలో వేసి దానిపైన 9 మిరియాలను వేసి దానిని ఎవరు చూడని ప్రదేశంలో చాలా రహస్యంగా పెట్టాలి. తరువాత ఆ యొక్క ఉప్పు మరియు మిరియాలు ఈ రెండింటినీ కూడా తీసి ఎవరు చూడని ప్రదేశం అంటే ఎవరు తొక్కని ప్రదేశంలో వాటిని వేయాలి. అలా వేయటం వల్ల కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా చేస్తే మన చుట్టూ మనకే తెలియకుండా ఉండే ఎన్నో నెగిటివ్ శక్తులు కూడా తొలగిపోతాయి.
అలానే మనకు కావలసినంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. ఐశ్వర్య యోగం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక amavasya అనేది పవిత్రమైనటువంటిది. ఈ amavasya రోజున మర్చిపోకుండా మనం ఈ యొక్క snanan chese nitilo idi వేసుకోవాలి. అలానే ముఖ్యంగా పితృదేవతలను పూజించాలి. పితృదేవతలను పూజించటం వల్ల మన సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో కూడా సంతోషంగా ఉంటాము. అంతేకాకుండా మనకు ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు, దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఇక మనపై ఉండేటటువంటి నెగిటివ్ శక్తులు కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, ఇదంతా కూడా తొలగిపోతుంది. అందువల్ల amavasya రోజున మనం కొన్ని నియమాలు పాటించాలి. సంధ్యా సమయంలో ఎవరికి కూడా పాలు, పెరుగు, దొడ్డు ఉప్పు వంటివి, పచ్చడి వంటివి దానంగా కానీ డబ్బులకి కానీ ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలానే amavasya రోజుల్లో కొన్ని ప్రత్యేక నియమాలు పాటించాలి. గోర్లు కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు. ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక ఈ రోజున చేసేటటువంటి పరిహారాలు ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి కనుక మనం ఇలాంటి అంటే తప్పుడు పనులను చేయకూడదు అని గుర్తుపెట్టుకోండి. అలానే ఈ amavasya రోజున దాన ధర్మాలు చేసిన, అన్నదాన కార్యక్రమం వంటివి చేసిన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక శాస్త్రాల ప్రకారం స్నానానికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. snanan చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటించాలి అని పెద్దవారు చెబుతూ ఉంటారు. అందులో స్నానం అనేది ఉదయం సమయంలోనే చేయాలి. మిట్ట మధ్యాహ్నం చేస్తే అది అమంగళకరంగా పరిగణించబడుతూ ఉంటుంది. కనుక స్నానం అనేది ఉదయం సమయంలోనే చేయాలి. అందులో amavasya రోజు ముఖ్యంగా. ఎందుకు అమావాస్యకి ఇంతటి ప్రాధాన్యత అంటే శాస్త్రపరంగా amavasya రోజు లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది. అందువల్ల మనం స్నానం అనేది ఏ సమయంలో చేయటం వల్ల మంచి ఫలితం కలుగుతుందో కూడా మనకు అర్థమవుతుంది. అంటే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అన్నా, మన ఇంట్లోకి అమ్మవారు రావాలి అన్నా, ఖచ్చితంగా కూడా మనకు సమస్యలు తొలగిపోవాలి అన్నా సరే, దరిద్ర బాధలు తొలగిపోవాలి అన్నా సరే స్నానం ఉదయం సమయంలో చేయాలి. అలానే సంధ్యా సమయంలో గుమ్మాన్ని శుభ్రం చేసి గుమ్మాన్ని అలంకరించి గుమ్మానికి ఎడమవైపు దీపం వెలిగించాలి. అంతేకాకుండా గుమ్మం పక్కన ఒక దీపం వెలిగించటంతో పాటు గుమ్మం ఎంతో పవిత్రమైనటువంటిది కనుక గుమ్మం దగ్గర చాలా పరిశుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే మనకు అదృష్టం అనేది ఖచ్చితంగా కూడా కలిసి వస్తుంది. ఇక ఈ యొక్క amavasya రోజున మరి snanan chese నీటిలో ఏది వేసుకుని చేయాలో తెలుసుకుందాం.
ముందుగా దీనికోసం అని మనం కొన్ని వేప ఆకులు తీసుకోవాలి. అలానే amavasya అనేది బుధవారంతో కలిసి వస్తుంది. చిటికెడంటే చిటికెడే పచ్చకర్పూరాన్ని snanan chese నీటిలో కలుపుకొని కొద్దిగా రాళ్ల ఉప్పుని కూడా కలుపుకొని snanan ఆచరించాలి. ఇలా ఎవరైతే Repu amavasya జ్యేష్ఠ amavasya రోజున snanan chese నీటిలో ఇవి వేసుకొని చేస్తారో వారికి ఖచ్చితంగా ఏదైనా నరదృష్టి ఉన్నా తొలగిపోతుంది. ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని అంటూ ఉంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని తొలగించుకొని మనం జీవితంలో సంతోషంగా ఉండాలి అన్నా, జీవితంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవాలి అన్నా, కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారాలి అన్నా, అలానే సంపాదించడానికి ఎన్నో మార్గాలు తెరుచుకోవాలి అన్నా, ఆరోగ్యంగా ఉండాలి అన్నా, దాంపత్య జీవితంలో ఉండే సమస్యలు, పిల్లల విషయంలో ఉండే సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అన్నా ఈ amavasya రోజున snanan chese నీటిలో ఇది వేసుకోండి. ముఖ్యంగా మనం జీవితంలో ఎదగకుండా ఉండడానికి కారణం నరదృష్టి ఒకటే. ఈ నరదృష్టి చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టి అనేది ఎంతటి భయంకరమైనటువంటిది అంటే ఎంతటి మంచి వ్యక్తులని అయినా సమస్యల పాలు చేసేటటువంటిది నరదృష్టి. కనుక ఈ నరదృష్టి అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు మనం జీవితంలో చాలా సంతోషంగా ఉండవచ్చు. కనుక ఈ శక్తివంతమైనటువంటి జ్యేష్ఠ amavasya రోజున మనం నవగ్రహాలను పూజించిన, snanan chese నీటిలో ఇవి వేసుకొని snanan ఆచరించిన సమస్యలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి జ్యేష్ఠ amavasya రోజు snanan chese నీటిలో ఏది వేసుకోవాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.